పొదిలి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
పొదిలి పట్టణం విశ్వనాథపురం నందు కత్తులతో దాడి చేసుకున్న సంఘటనలో ఇరువురికి తీవ్ర గాయాలయ్యాయి. గాయపడిన వారిని పొదిలి ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. పొదిలి పట్టణం విశ్వనాథపురం నందు నివాసం ఉంటున్న ఒక వివాహిత మహిళను గత కొన్ని రోజులుగా మాధవరెడ్డి అనే యువకుడు ఫోన్ ద్వారా అసభ్యంగా మాట్లాడుతూ పలు విధాలుగా వేధింపులకు పాల్పడుతున్న నేపథ్యంలో మహిళ బంధువు విష్ణువర్ధన్ రెడ్డి మాధవరెడ్డిని ప్రశ్నించే క్రమంలో కత్తితో మెడపై దాడి చేయడంతో విష్ణువర్ధన్ రెడ్డికి గాయాలు కావడంతో మాధవరెడ్డిపై విష్ణువర్ధన్ రెడ్డి దాడి చేయడంతో మాధవరెడ్డికి కూడా తీవ్ర గాయాలయ్యాయి. పరస్పరం జరిగిన దాడుల్లో ఇరువురికి తీవ్ర గాయాలు కావడంతో వారిని పొదిలి ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. విషయం తెలుసుకున్న పోలీసులు పొదిలి ప్రభుత్వ వైద్యశాలకు చేరుకుని గాయపడిన ఇరువురి వద్ద స్టేట్మెంట్ రికార్డ్ చేసి కేసు నమోదు చేశారు. ఇరువురికి తీవ్ర గాయాలు కావడంతో ప్రభుత్వ వైద్యశాల నందు ప్రథమ చికిత్స అనంతరం మెరుగైన చికిత్స కోసం ఒంగోలుకు తరలించేందుకు వైద్యాధికారులు ఏర్పాట్లు చేశారు. దాడికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.